ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ జ్ఞాపకం చేసుకోగలిగితే, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపింతును. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. గడిచిన అయా క్రమకూడిక నుంచి క్రమకూడిక వరకు ప్రభువా మీరు మమ్మలను కాసి భద్రపరుస్తున్నటువంటి విధానముకై వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో చేరి స్తుతించడానికి, ప్రార్థించడానికి, మీ లేఖన సత్యములను ప్రభువా గ్రహించుటకు ఇటు కృపను నాకును మా అందరికీ మీరు అనుగ్రహించిన విధానముకై స్తోత్రములు. నిలుబడినటువంటి మీ దాసుడు వ్యర్థుడు అయా ప్రభువా, మీ దాసు నోటిని మీ బూరగా వాడుకొని మీ వాక్కులను మీ బిడ్డలకి మీరు అందించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ప్రాముఖ్యమైనటువంటి అంశము ఈ రాత్రికాల సమయంలో మనము ఏ త్రోవలలో నడవాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నీవు నేను ఆయన మాటకు విధేయతను కనబరిచినటువంటి వారముగా ఉంటే, నీవు నేను ఆయన మాటలో ఆయన త్రోవలో నీవు నేను నడవగలిగితే ఆయన మన మీద విధేయతను కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఎట్టి రీతిగా నీవు నేను నడవాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నామో ఒక్కొక్క మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము డెబ్భై మూడవ కీర్తన, కీర్తనల గ్రంథము డెబ్భై మూడవ కీర్తన, కీర్తనల గ్రంథం మొదటి మాట చూడగలిగితే డెబ్భై మూడవ కీర్తన, తృతీయ స్కందము కీర్తన డెబ్భై మూడు ఇరవై నాలుగవ చరణంలో అంటున్నాడు చూడండి. ఇరవై నాలుగవ చరణంలో అంటున్నాడు చూడండి, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత ఘనతతో నీవు నన్ను చేర్చుకొందువు. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలిగేటువంటి వారముగా నీవు నేను మనమందరము ఉండగలిగితే, ఆయన అంటున్నాడు, నీ ఆలోచన చేత, ఆయన ఆలోచన చేత నన్ను నడిపించెను. నిజముగా మన ఆలోచనలలో మనము నడవగలిగితే అది లోకానుసారమైనటువంటి నడక. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి మనమందరము ఆయన యందు విశ్వాసముంచి, అయ్యా నీవు నడిపించగల సమర్థుడవు, నీవు తోడుగా ఉంటే నేను నడువుటకు సిద్ధముగా ఉన్నాను. అలనాడు పేతురు ఏ రీతిగా పలికడయా, నీవు నాకు అనుగ్రహిస్తే నేను నీళ్ల మీద నడుస్తానని. అట్టి ఆత్మీయ స్థితిలో నీవు నేను నిజముగా ఉంటే ఆయన నడిపించేటువంటి ఆ నడక ఎలా ఉంటుందంటే ఉన్నతమైనటువంటి మార్గములోనికి మనలను ప్రయాణం చేసేటువంటి నడకగా ఉంటుంది. అందుకే అంటున్నాడు అక్కడ వ్రాయబడి, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత ఘనతతో నీవు నన్ను చేర్చుకుందు. ఆయన అడుగు జాడలలో నీవు నేను నడువగలిగితే తర్వాత ఏం చేస్తాడు ఆయన? ఘనతతో ఆయన చెంతకు మనలను చేర్చుకుంటాడు. ఎందుకు ఆ మాట పలుకుచున్నటువంటి వాడుగా నన్ను నడిపించెదవు అనేటువంటి మాట ఎందుకు అక్కడ పలకవలసినటువంటి వాడుగా ఉన్నాడు? ముప్పై రెండవ కీర్తన ముప్పై రెండవ వచనం చూడండి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం, ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణంలో అంటున్నాడు ఒక మాటను చూడండి అక్కడ. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నాకు బోధించేదవు. ఆయన యందు భయభక్తులు కలిగితే మనం ఏ రీతిగా నడవాలో, మన మార్గం ఎట్టి మార్గం ఉందో ఆయన మనకు ముందుగానే తెలియపరుస్తాడు. నీవు ఆయన యందు నమ్మకమైనటువంటి వాడవగా ఉండాలి, నమ్మకమైనటువంటి విశ్వాసము కలిగిన. అంతే అన్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన అంటే నీకు కావలసినటువంటి నూతనమైనటువంటి ఆలోచన నీకు నేను చెప్పేటువంటి వాడు. నువ్వు నిజముగా నా మార్గంలో నీవు నడవగలిగితే, నేను చూపించేటువంటి మార్గంలో నీవు నిజముగా నడవగలిగితే నీకు క్రొత్త ఆలోచన నేను చెప్పేటువంటి వాడుగా ఉన్నాను. మరి అడిగి నీవు నేను పొందుకునేటువంటి వారముగా ఉన్నామా? ఆయన మార్గములో నడవగలుగుతున్నామా? ఆయన ఆలోచన చొప్పున నీవు నేను ఆ ఉండేటువంటి వారముగా ఉన్నామా? అదే కీర్తనకారుడు దావీదు రాసినటువంటి కీర్తన పద్దెనిమిదవ అధ్యాయము, దావీదు రాసినటువంటి కీర్తన పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో కూడా అంటున్నాడు ఒక మాటను. ముప్పై రెండవ వచనం అంటున్నాడు చూడండి, దావీదు ఏమంటున్నాడంటే, నాకు బలము ధరింపజేయువాడవు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. నిజముగా ఆయన బలముతో మనము నడిపించబడకపోతే, మనం జ్ఞాపకం చేసుకోగలిగితే లేఖన భాగంలోనే దావీదు చిన్నవాడు, బాలుడుగా ఉన్నాడు. ఇదిగో గొలియాతు ఎలా ఉన్నా అంటే ఆరు మూరల జాన ఉన్నటువంటి వాడు, మంచి బలాఢ్యుడు. ఎటువంటి వాడంటే దావీదును జుట్టు పట్టుకొని చాలా దూరము విసరగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు ఉన్నాడు. చూడండి, గొర్రెలు మేపుతున్నటువంటి దావీదును, అడవిలో సంచరిస్తున్నటువంటి దావీదును దేవుడు బలపరిచాడు, బలమిచ్చాడు, మంచి జ్ఞానం ఇచ్చాడు. ఏం చేశాడంటే చిన్న వడిసెల రాయితో అంత బలాఢ్యుణ్ణి నేల వాలించినటువంటి వాడుగా ఉన్నాడు. అదే దేవుని బలము పొందుకుంటే, ఆయన ఆలోచనలు కానీ మనం యథావిధిగా వినగలిగితే ఆయన చక్కనైనటువంటి మార్గములో నిన్ను నన్ను ఆయన నడిపిస్తాడు. అందుకంటే యథార్థమైనటువంటి మార్గంలో నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమును నడిపించువాడు ఆయనే. చూడండి దావీదు యొక్క సాక్ష్యం ఎలా ఉన్నదో. మరి అట్టి సాక్ష్యము నీవు నేను పొందుకుంటున్నామా? నిజముగా ఆయనే నన్ను నడిపిస్తున్నాడు, ఆయన నన్ను యథార్థమైనటువంటి మార్గములో ప్రయాణం కొనసాగించేటువంటి వాడుగా ఉన్నాడని నీవు నేను ఎరిగేటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖనంలో ఉన్నటువంటి ఆ మాటలు కానీ మనము ఉన్నటువంటి యథార్థతను కానీ గమనించగలిగితే చక్కనైనటువంటి మార్గములో నీవు నేను నడవగలిగేటువంటి వారముగా ఉన్నాం. మూడవదిగా చూడగలిగితే శాంతికరమైనటువంటి జలముల యొద్ద ఆయన నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇరవై మూడవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తనలో ఇరవై మూడవ కీర్తన రెండవ చరణములో అంటున్నాడు ఒక మాటను చూడండి. ఆయన ఆ రాయబడిన మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి. ఆయన నాకు కాపరి అయి ఉంటే నాకు ఏమి కొదువవ్వదు. అవును ప్రియులారా, అంతే కదా. నిజముగా మనలను సృష్టించినటువంటి సృష్టికర్త నీకు నాకు కాపరిగా ఉంటే మనకి లేమనేటువంటిది ఏముంటుంది? సమృద్ధిగా అన్నీ ఆయనే అనుగ్రహించేటువంటి వాడన్నాడు. అందుకంటున్నాడు ఇక్కడ దావీదు రాస్తున్నాడు చూడండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. నిజముగా ఎట్లా ఉంటుందంటే ఆయన చెంత చేరినటువంటి వారు ఎట్లా ఉంటారంటే పచ్చిక గల చోట్ల కావలసినటువంటి ఆ గ్రాసుని ఆ జంతువులు ఏ విధంగా ఇష్టముగా తింటాయో ఆయన నీడలో విశ్రయించేటువంటి మనము కూడా అంతే శాంతి కలిగినటువంటి వారముగా ఉంటాం. ఒక్కొక్క సందర్భంలో చూస్తూ ఉంటాం మేము ఆయా రకమైనటువంటి కూడికలకు వెళ్ళి దేవుని బిడలను గౌరవించేటువంటి రీతి ఎట్లా ఉంటుందంటే లోకంలో ఉన్నటువంటి వారికన్నా మిక్కిలిగా గౌరవిస్తారు. ఎల్లంగల వందనాలు చెప్తారు, చక్కగా కూర్చోమంటారు, మధ్యాహ్నం టైంలో ఆ భోజనం ఏర్పాటు చేస్తారు, మళ్ళీ స్నాక్స్ ఏర్పాటు చేస్తారు. అది దేవుడిచ్చినటువంటి ప్రేమ.
ఆ రీతిగా మరి ఎవరెవరమో తెలియనటువంటి వారమో ఆ బైబిల్ చూసి ఆ చేతుల్లో బైబిల్ చూసి ఏ రీతిగా గౌరవిస్తారంటే అది ఆయన సంకల్పము. ఆయన బిడ్డలనేటువంటి వారు ఏకరీతిగా ఒక చోట కూడినప్పుడు చూపించేటువంటి ప్రేమ ఆ రీతిగా ఉంటుంది. దావీదు మహారాజు కూడా అంటున్నాడు, ఆయన నాకు వెలుగై ఉన్నాడు, ఆయన నాకు దీపమై ఉన్నాడు, కాబట్టి పచ్చిక గల చోట్ల నేను అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఆయనే నాకు తోడుగా నీడగా ఉన్నాడు. ఏ అపాయమునకు నేను భయపడను. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము నన్ను ఆదరిస్తుంది. చూడండి దావీదు యొక్క సాక్ష్యం ఎలా ఉన్నదో. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను ఆయన నడిపించుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా సేద తీర్చుకునడానికి శాంతికరమైనటువంటి మార్గములో ఆయన నడిపిస్తాడు. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి నీవు నేను నడవగలిగితే నడిపించేటువంటి నాయకుడు సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో అయినా నీ నా హృదయము ఆయనకు అర్పించేటువంటి వారముగా, ప్రభా నీ చిత్తానుసారముగా నేను నడవాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. అయ్యా నీవు నన్ను నడిపించని నీవు నేను ప్రార్థించేటువంటి స్థితిలో ఉండగలిగినటువంటి వారముగా ఉన్నామా? నాలుగో చూడగలిగితే ఆయన నీతి మార్గములో నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. అదే దావీదు రాసినటువంటి కీర్తనలు ఇరవై మూడు మూడవ చరణంలో అంటున్నాడు చూడండి, ఇరవై మూడవ అధ్యాయం మూడవ చరణంలో, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. చూడండి ఎంత ఆనందము కలిగిస్తాడు. ఈనాడు ఈ భూమి భూలోకం మీద ఉన్నటువంటి వారిని మనం గమనించగలిగితే కోటీశ్వరులు కూడా సరిగా నిద్ర పట్టదు. ఎవరొచ్చి దొంగిలిస్తారో, లేదా రాజకీయవేత్తలను చూడగలిగితే ఎవరొచ్చి వారిని కాల్చి చంపుతారు అనేటువంటి ఆ ఇరవై నాలుగు గంటలు ప్రొటెక్షన్తో జీవిస్తారు. శాంతియుతంగా జీవించేటువంటి వారుగా ఉండరు. మనమైతే చూడండి ఎంత ఆనందంగా ఉంటున్నాం ఆయన నమ్మినటువంటి బిడ్డలమైతే మనము. ఒకవేళ ఉన్నా లేకపోయినా, ఒకవేళ తిన్నా తినకపోయినా ఆయన ఎందుకు భయభక్తులు కలిగి జీవించగలిగితే ఆయనే సమృద్ధిగా సమకూర్చేటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు యొక్క అనుభవాలు ఎలా ఉన్నాయో చూడండి. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, విశ్రాంతి కలిగిస్తున్నాడు, తన నామమున బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నటువంటి వాడు. నేను వంకర త్రోవలకు నడవకుండా నీతిదైన తిన్నదైనటువంటి మార్గములో ఆయన నడిపించుకుంటూ వెళుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి దావీదు యొక్క అంతరార్థంలో ఉన్నటువంటి సాక్ష్యం ఎలా ఉందో. ఏ రీతిగా నడిపిస్తున్నంటే ప్రాణమును తొట్టిల్లకుండా, ఆ సొమ్మసిల్లకుండా ఆయన నీతి అయినటువంటి మార్గంలో ఆయన నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన మీద ఆధారపడి జీవించేటువంటి నీవు నేను ఎట్టి స్థితిగతులను కలిగినటువంటి వారముగా ఉన్నామో ఈ రాత్రికాల సమయంలో ఒకసారి మన హృదయాలను ఒకసారి పరిశీలించుకుందాం. ఐదవదిగా చూడగలిగితే ఆయన న్యాయ విధులను బట్టి ఆయన నడిపిస్తాడు. ఏ రీతిగా మనం నడవాలో, ఆయన నామమునకు ఎక్కడ అవమానం కలగకుండా ఆయనను ఏ రీతిగా మనల్ని నడిపించాలో ఆయన నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు.
అదే దావీదు రాసినటువంటి కీర్తన ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణంలో అంటున్నాడు చూడండి. ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణం, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును. ఆయన నేర్పాడు అంటే ఆయన ఒక పాఠం ఆయన నేర్పుతున్నాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చి ఎలా ఉన్నా అంటే దీనత్వమును ధరించినటువంటి వాడు, ఎవరిని హేళన చేసినటువంటి వాడుగాను లేదా తిరుగుబాటు చేసినటువంటి వాడుగా కాదు, దీనుడుగా ఉన్నాడు. ఆయన తండ్రికి ఇచ్చినటువంటి మాటను నెరవేర్చినటువంటి వాడు. ఈ లోకంలో నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించేటువంటి భారము కలిగినటువంటి వాడుగా ఆయన దీనుడుగా ఉన్నాడు. ఎందుకు ఆయన దీనుడుగా ఉండినటువంటి వాడుగా ఉన్నాడు అంటే న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు ఆయన నేర్పాడు. ఏమి నేర్పాడు దీనులకు? ఆయన ఏమి నేర్పాడో చూద్దాం. ఇరవై ఏడవ ఆ కీర్తన పదకొండవ చరణంలో అంటున్నాడు చూడండి. ఏమి నేర్పాడు ఆయన దీనులకు? ఏమి నేర్పాడు? ఇరవై ఏడు పదకొండులో ఏమన్నాడు చూడండి. యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గములను నడిపించు. పొంచి ఉన్నది ఎవరిక్కడ? అపవాది. ఆ అపవాది యొక్క శ్రేష్టల నుంచి ఆ ప్రక్కకు మళ్ళించి నీతి మార్గములో నన్ను నడిపించు. నిజముగా విశ్వాసులకు అనేక రకాలైనటువంటి ఆపదలు వెంటాడతాయి. అది రకరకాలుగా ఈ లోకనాథుడైనటువంటి అపవాది రకరకాలైనటువంటి తంతులను పన్నుతూ ఉంటాడు. ఏదో ఒక రీతిగా నీతి మార్గము నుంచి వారిని ప్రక్కకు మళ్ళించడానికి అనేక రీతులుగా అపవాది ఆలోచిస్తూనే ఉంటాడు. ఆ మార్గము నుంచి సరళించి నన్ను ఎలా నడపమన్నాడు? నీతి మార్గములో నన్ను చక్కగా నీ న్యాయ విధులను బట్టి నన్ను నీవు చక్కగా నడిపించని దావీదు అంటున్నాడు. అయ్యా, నేను త్రొట్టిల్లో ఉండేటువంటి వాడుగా ఉండకుండా యథార్థముగా నీ నీతి న్యాయములను బట్టి నీవు నన్ను నడిపించని వేడుకొనుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆ రోజు చూడగలిగితే ఆయన చక్కని మార్గములో నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నూట ఏడవ కీర్తన, నూట ఏడవ కీర్తన పంచస్కంద కీర్తనలు నూట ఏడవ కీర్తన ఏడవ చరణంలో అంటున్నాడు చూడండి. నూట ఏడు ఏడవ చరణంలో, వారొక నివాసపురమును చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఏంటి ఆ నివాసపురము? ఎక్కడికి మనము పోయేటువంటి వారముగా ఉన్నాం? ఏంటి ఆ నివాసపురము అనేది చూడగలిగితే ముప్పై ఆరవ వచనం ఉంచండి. అక్కడే అదే ఇరవై నూట ఏడు ముప్పై ఆరులో ఉంచండి. వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లు. ఎక్కడ వీరు? ఇదిగో ఆయన ఏ నివాసపురమైతే పరలోక రాజ్యము మనందరి కొరకు ఆయన ఏర్పాటు, మనందరి కొరకు, లోకంలో ఉన్నటువంటి వారందరి కొరకు కాదు, ఆయన రక్తములో కడగబడినటువంటి వారు, జీవగ్రంథంలో పేరు లిఖించబడినటువంటి వారికి ఆయన ఏంటంటే ఒక నివాస యోగ్యమైనటువంటి ఒక పురమును ఏర్పాటు చేసినటువంటి వాడై ఉన్నాడు. నీవు నేను దానికి అర్హులుగా ఉన్నామా? అట్టి పురములోనికి నీవు నేను ప్రవేశించగల. అట్టి పురములోనికి ప్రవేశించాలంటే చక్కని త్రోవను ఆయన వారికి నడిపించును. ఆయనే నడిపించబోతున్నాడు చక్కనైనటువంటి త్రోవలోనికి. ఎందుకు చక్కనైనటువంటి త్రోవలోనికి ఆయన నడిపించబోతున్నాడు? పదిహేను చరణం చూడండి, పదిహేను చరణం చూడండి. చక్కనైనటువంటి త్రోవలు ఉండాలంటే ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. అంటే ఆయన చేసేటువంటి ఆశ్చర్యక్రియలు, అద్భుతమైనటువంటి ఆలోచనలకు మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులముగా ఉండాలి. ఇరవై ఒకటో వచనంలో కూడా అంటుంది చూడండి, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లి. చూడండి, ఆయన చేసేటువంటి మన ఎడల అద్భుతమైనటువంటి కార్యములకు మనము ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారం. అక్కడ ముప్పై ఒకటో వచనంలో కూడా ఉన్నాడు చూడండి, నూట ఏడు ముప్పై ఒకటిలో కూడా అదే మాట్లాడు. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. చూడండి, ఒకే వచనములో మూడు సాట్ల దేవుడు చేసినటువంటి మేలులకు ఏం చేయమన్నంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటున్నాడు. స్తుతి కూడికి ఏర్పాటు చేయమంటున్నాడు. ఇదిగో అనేకులకు సువార్త ప్రకటించమంటున్నాడు. ఇది కదా ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటున్నటువంటి అట్టి శుభపరమైనటువంటి విషయాలు. చూద్దాం. ఏడవదిగా చూడగలిగితే మరణము వరకు ఆయన మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నలభై ఎనిమిదవ కీర్తన, నలభై ఎనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ చరణం. కోరాహు కుమారులు రాసినటువంటి కీర్తన నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ చరణములో అంటున్నాడు. ఆఖరి మాట చూడండి, ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు. ఆయన యుగ యుగములకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు, ఏ దేవుడు? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణ పర్యంతరం ఆయన మనలను నడిపించేటువంటి, అంటే మరణము వచ్చేంత వరకు అయినా నీతి మార్గము, యథార్థమైనటువంటి మార్గము, శాంతికరమైనటువంటి జలములలో ఆయన విధులను బట్టి చక్కని త్రోవలలో మరణ పర్యంతరం వరకు ఆయన నిన్ను నన్ను మనలందరినీ నడిపించేటువంటి వాడు అన్నాడు. ఆయన ఎట్టి కృపను ఎవరికి అనుగ్రహిస్తాడో అట్టి ఆధిక్యతను కలిగి నీవు నేను జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన అందుకే అనేక రకాలైనటువంటి కృపావరములను ప్రతి ఒక్కరికి అనుగ్రహించాడు. ఎవరు ఏ పనిలో ఉండాలి, ఎవరు ఏ పని చేస్తే ఇష్టలుగా ఉంటారో వాటిలోనే ఆయన చిత్తానుసారముగా మనమందరము జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన అంటున్నాడు మనలను నడిపిస్తాడు. ఎంతవరకంటే మరణ పర్యంతరం వరకు ఆయన మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇరవై మూడు మూడులో చూడండి ఒక మాటను. ఇరవై మూడు మూడులో అంటున్నాడు చూడండి. ఇరవై మూడు మూడు ఇందాకే చూసాము. నాలుగవ చరణం కూడా చూడండి. ఇరవై మూడు నాలుగులో కూడా ఆయన ఏమన్నాడు చూడండి. ఇరవై మూడు నాలుగులో ఒక మాట చూద్దాం.
గాఢాంధకారపు లోయలో నేను
ఆ గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడము.
సంచరించినను ఏ అపాయము నాకు భయపడు.
నిజంగా చూడండి, మనం యథార్థతగా ఉంటే ఎవరు ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం నీతి మార్గములో ఉన్నాం. జీవము కలిగినటువంటి దేవుణ్ణి నీవు నేను ఎరిగినటువంటి వారముగా ఉన్నాం. ఆయన చూపించేటువంటి ఆ ఏక మార్గంలో నీవు నేను ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి మనం ఎవ్వరికి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆయన అంటున్నాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును.
నీవు నాకు తోడై నీ దుడ్డు కర్రయు నీ దండమును ఆదరించు.
ఆయన అన్ని వేళల మనల్ని ఆదరిస్తున్నాడు. కాబట్టి మనము ఎంత మాత్రమును కూడా భయపడేటువంటి వారముగా ఉండేటువంటి వారముగా ఉన్నాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిది పదకొండులో ఒక మాటను చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో అంటున్నాడు చూడండి.
యెహోవా నిన్ను నిత్యము నడి క్షామకాలమున
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షేమకాలమున ఆయన నిన్ను
క్షేమం కాదు, క్షామం.
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును.
బలపరచు.
నిజముగా చూడండి, మనము ప్రయాణం చేసేటువంటి కాలము మొత్తము కూడా క్షేమకాలమే, క్షేమమైనటువంటి కాలమే. చెరలు లేవు, ఒకప్పుడు ఉన్నటువంటి బాధలు లేవు, ఒకప్పుడు ఉన్నటువంటి లోకాశలు లేవు. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ఎరిగినటువంటి వారముగా ఉన్నామో ఏం చేస్తామంటే ఆయనలో నానాటికి బలపరచబడేటువంటి వారముగా ఉన్నాం. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టి తోటవలే ఎప్పుడునూ ఉబుకుచుండు ఆ నీటి ఊటవలే ఉందువు. అంటే బహు గంభీరముతో నీవు జీవించేదవు.
ఏటి కూడా నువ్వు లోబడకుండా గాంభీర్యమును కనబరిచేటువంటి వాడుగా ఉంటావు. మరి ఇట్టి మాటలను తెలియపరుస్తున్నటువంటి ఆ దేవుని మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, ఎట్టి ఆ మాటలను మనము నిజ జీవితంలో నిలద్రొక్కుకునేటువంటి వారముగా ఉంటున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి విశ్వాస జీవితంలో నీవు నేను ఎందుకు నిలవలేకపోతున్నాం? ఆయన చూపించేటువంటి మార్గంలో నీ నడక నా నడక ఉండలేకపోవటానికి ఏమైనా కారణం ఉన్నదేమో ఈ రాత్రికాల సమయంలో ఆలోచించుకొని యథార్థమైనటువంటి వారముగా నీవు నేను జీవించాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచు.